A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
మొంథా తుఫాన్ హెచ్చరికలు మండల ప్రజలను అప్రమత్తం చేసిన అధికారులు, కూటమి నాయకులు. ఎమ్మెల్యే యనమల దివ్య మరియు జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి ఆదేశాల మేరకు మొంథా తుఫాన్ ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీలలో తుని, కాకినాడ సమీపంలో తీరం దాటుతుందని హెచ్చరికల నేపథ్యంలో కోటనందూరు మండల ప్రజలను మండల అధికారులు, టీడీపీ నాయకులు అప్రమత్తం చేశారు. ఈరోజు కోటనందూరు మండలంలో కోటనందూరు, కాకరాపల్లి, అల్లిపూడి, జగన్నాథపురం గ్రామాలను సందర్శించి తాండవ నది పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ అప్రమత్తం చేశారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ తాండవ జలాశయంలో మూడు వందల ఎనభై అడుగులు నీటి మట్టం స్టోరేజ్ కెపాసిటీ ఉండగా ఇప్పటికే మూడు వందల డెబ్బై ఎనిమిది అడుగులు నీరు చేరడంతో తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తగా మూడు వందల పది క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల చేసినట్లు అధికారులు తెలియజేశారు. తుఫాను సందర్భంగా ప్రజలకు పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. విద్యుత్ శాఖ అధికారులు తుఫాను వలన విద్యుత్తుకు అంతరాయం జరిగిన తక్షణం విద్యుత్ పునరుద్ధరించడానికి తగిన ఏర్పాట్లు చేసినట్లు తెలియజేశారు. రాబోవు రెండు రోజులు ప్రజలందరూ బయట ప్రదేశాల్లో తిరగకుండా ఇంటి వద్దకే పరిమితం కావాలని, తాండవ నది పరివాహక ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి తమకు సంబంధించిన పశువులను, గొర్రెలను, మేకలను సురక్షిత ప్రాంతాల్లో ఉంచుకునే ఏర్పాట్లు చేసుకోవాలని తెలియజేశారు. అలాగే జగన్నాథపురం గ్రామ ప్రజలు వెదుళ్లగెడ్డ పొంగి ప్రవహించే అవకాశం ఉన్నందున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు. కోటనందూరు తహసీల్దార్ P V V Satyanarayana, M P D O P Venkatanarayana, S I T Ramakrishna, electrical అధికారులు, టీడీపీ నాయకులు గాడి రాజాబాబు, పోతల సూరిబాబు, అంకంరెడ్డి రమేష్, వాసం నాగేశ్వరరావు, సామినేడి కృష్ణార్జున, నెమ్మది సత్యనారాయణ తదితరులు ఈ ఏర్పాట్లు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ మొంథా తుఫాను సందర్భంగా ఏంటంటే ఇప్పుడు మనకి కోటనందూరు మండలంలో లోతట్టు ప్రాంతాలు ఏదైనా ఉన్నాయటైతే అట్లాంటిని కూడా ఈరోజు గ్రామ నా పెద్దలు మరియు రాజకీయ నాయకులు అందరూ కలిసి ఎస్సీ గారు, ఎంపీడీఓ గారు, అలాగే ఎంఆర్ఓ గారితో కలిసి వెళ్ళి ఆ ప్లేసులను సందర్శించి అక్కడ రాబోయే ముంపునకు సంబంధించి వాళ్ళందరికీ కూడా ప్రజలందరికీ కూడా తెలియజేసి వాళ్ళందరినీ కూడా లోతట్టుగా ఉన్న వాళ్ళందరినీ కూడా ఒడ్డులకి వచ్చేయాల్సిందిగా కూడా తెలియజేసి వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ కల్పించడమైంది. అదేవిధంగా ఈరోజు తాండవ నుంచి మూడు వందల పది క్యూసెక్ల వాటర్ వదులుతున్నామని చెప్పేసి తెలియజేసి ఉండగా దాని ప్రకారం మనకి కోటనందూరు, అల్లిపూడి, అలాగే కేవాగ్రహారం, అలాగే బొద్దవరం గ్రామాలు ఈ ముంపునకు ఎఫెక్ట్ అవుతాయి కాబట్టి వాళ్ళని కూడా అవేర్నెస్ చేసి వాళ్ళందరూ కూడా అలర్ట్గా ఉండాలని, ఎటువంటి ఏమైనా పశువులు కానీ ఇలా ఏమైనా కట్టుకొని ఉంటే వాటిని కూడా ఒడ్డుకి తీసుకుని వచ్చేసి ఉండాలి అని చెప్పేసి కూడా వాళ్ళందరికీ తెలియచేయడమైంది. అదేవిధంగా ఎవరు కూడా ఈ ఈ వాగు ఉధృతంగా ప్రవహించేటప్పుడు ఎవరూ అందులోకి దిక్కుండా, ఏటిలోకి అది దిక్కుండా, స్నానాలకి అది దిగవద్దని చెప్పేసి కూడా అందరినీ మొబిలైజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరూ ప్రజా నాయకులందరూ కూడా వచ్చారు. ఈ యొక్క లోతట్టు ప్రాంత గ్రామాలైన అల్లిపూడి, జగన్నాథపురం, అలాగే కోటనందూరు, కేవాగ్రహారము ఇవన్నీ కూడా సందర్శించడం జరిగింది. అందరికీ కూడా ప్రజలందరికీ కూడా అవేర్నెస్ కల్పించడం జరిగింది. అందరినీ ప్రజలందరూ కూడా ఈ విధంగా మేము వచ్చి మిమ్మల్ని అవేర్నెస్ చేయడం కాదు, మీరు కూడా మాకు సహకరించాలని వారందరికీ కూడా తెలియజేసి ఉండగా వారందరూ కూడా అదేవిధంగా మేము సహకరిస్తాం, ఏం ప్రాబ్లం లేదండి అని చెప్పేసి తెలియజేసి ఉన్నారు. కావున ఈ వాళ్ళందరినీ కూడా సక వే రిహాబిలిటేషన్ సెంటర్స్కి ఒకవేళ ఎక్కువ వాతా వాటర్ అది వచ్చినట్టయితే మేము అందరినీ కూడా రిహాబిలిటేషన్ సెంటర్ కూడా పంపించడం జరుగుతుందని తెలియజేయడమైంది. కాబట్టి అందరూ కూడా ప్రతి అంటే అందరూ కూడా ఈ ఏటువడ్డు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా అందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు వచ్చేయాలని చెప్పేసి కూడా తెలియచేయడమైంది.
అందరికీ నమస్కారం. కోటనందూరు మండల ప్రజలందరికీ కూడా మొంథా తుఫాన్ సందర్భంగా మా యొక్క ఉన్నతాధికారుల ఆదేశానుసారం మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉత్తర్వుల మేరకు ఈరోజు కోటనందూరు మండలంలో ఉన్నటువంటి ఈ యొక్క తాండవ నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలైన అల్లిపూడి, కాకరాపల్లి, జగన్నాథపురం విలేజ్ను మండల అధికారులైనటువంటి నేను మరియు ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ యొక్క తుని నియోజకవర్గ ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశానుసారం వారితో పాటుగా అందరం కూడా కలిసి ఆ యొక్క సమీప ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి కొన్ని ముందస్తు జాగ్రత్త సూచనలు తెలియజేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా ఈ రెండు రోజులు, ఈ రోజు రేపు ఇరవై ఎనిమిదో తారీఖున తీరం దాటుతుందని చెప్తున్నారు. ఈ రెండు రోజులు కూడా ఈ తాండవ రిజర్వాయర్ నుంచి కూడా దిగువకు వాటర్ విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పశువులను మరియు లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కూడా అప్రమత్తంగా ఉంటూ అధికారుల నుంచి ఏదైనా సహాయ సహకారాలు కావాల్సి వస్తే ఇమీడియట్గా మమ్మల్ని సంప్రదించినట్లయితే మా యొక్క కాకినాడ జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారం ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మేము అందుబాటులో ఉంటాము. ఎవరికి కూడా ఆందోళన చెందవలసిన పని లేదు. కానీ ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా ప్రజలు కూడా అధికారులకు సహకరిస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. Thank you.
Okay అండి, అందరికీ నమస్కారం అండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు మొంథా తుఫాను ప్రభావంతో కోటనందూరు మండలంలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలని యొక్క ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి, అదేవిధంగా తాండవ రిజర్వాయర్ నుంచి కూడా ఈరోజు ఉదయం మూడు వందల ముప్పై క్యూసెక్కుల నీటిని వదలడం జరిగింది. తుఫాను ప్రభావంతో ఇంకా వర్షం ఎక్కువైన ఎడల ఇంకా రేపు ఎల్లుండి కూడా ఈ యొక్క నీటిని రెండు మూడు గేట్లు వదులుతామని కూడా తాండవ ఇంజనీరింగ్ అధికారులు మరియు నాతవరం తహసీల్దార్ గారు చెప్పడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఉదయం మండల తహసీల్దార్ గారు, ఎస్ఐ గారు, తర్వాత ఈ యొక్క కూటమి నాయకులు మేమందరం కూడా ఈరోజు ఈ యొక్క అల్లిపూడి గ్రామంలో ఉన్న రెండు ఎస్సీ కాలనీలను, అదేవిధంగా జగన్నాథపురం ఈ యొక్క గ్రామాలను కూడా సందర్శించడం జరిగింది. పూర్తిగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేటటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మండల పరిషత్ కార్యాలయంలో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై నాలుగు గంటలు కూడా మా సిబ్బంది పూర్తిగా అందుబాటులో ఉంటారు. అదేవిధంగా తహసీల్దార్ గారి కార్యాలయంలో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వర్షం, అదేవిధంగా రేపు గాలులు వచ్చి యొక్క పరిస్థితి ఇబ్బందికరంగా ఉంటే పవర్ సప్లైకి అంతరాయం కలిగిన యెడల అన్ని గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి వాటర్ స్కీమ్స్కి ఇబ్బంది లేకుండా ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న వాటర్ స్కీమ్స్ వద్ద ఈ యొక్క జనరేటర్ను ఏర్పాటు చేయవలసిందిగా పంచాయతీ కార్యదర్శులు సూచించడం జరిగింది. అన్ని సచివాలయాలు కూడా రాత్రులు కూడా ఈ తుఫాన్ పూర్తిగా తీరం దాటి ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా అయ్యేంత వరకు కూడా సచివాలయ సిబ్బందిని కూడా రౌండ్ the clock పనిచేయవలసిందిగా వాళ్ళని కూడా డ్యూటీలు వేయడం జరిగింది. అదే అదేవిధంగా గ్రామ పంచాయతీ పరిధిలో ఇంకా అత్యవసర పరిస్థితి ఏర్పడి ఎక్కడైనా సరే లోతట్టు ప్రాంతాలుగా ఉన్నట్లయితే ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి ప్రతి గ్రామ సచివాలయ పరిధిలో ఉన్నటువంటి స్కూల్స్ యొక్క తాళాలు అన్నీ కూడా తీసుకుని మా పంచాయతీ సిబ్బందికి, రెవెన్యూ సిబ్బందికి కూడా అందజేయడం జరిగింది. అవసరాన్ని బట్టి అక్కడ పునరావాస కేంద్రాలను, ఇక తుఫాన్ సహాయక శిబిరాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి ప్రతి గ్రామ పంచాయతీలో కూడా రెండేసి మామూలు ట్రాక్టర్ల వాళ్ళని వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా తీసుకోవడం జరిగింది. ఇక చెట్లు అవి పడిపోయి రహదారులకు ఇబ్బందులు ఏర్పడిన ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో ఒక్కొక్క జేసీబీని కూడా అందుబాటులోకి మామూలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వారికి వంట చేయడం కోసం అంగన్వాడీలో ఉండేటువంటి హెల్పర్స్ని, మధ్యాహ్న భోజనం వారిని, మిగతా వారిని కూడా గుర్తించి యొక్క స్టాండ్ బై జిల్లా కలెక్టర్ కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ప్రస్తుతం అయితే ఈ యొక్క కోటనందూరు మండలంలో తీసుకుంటున్నటువంటి చర్యలు. తర్వాత తుఫాను యొక్క ప్రభావానికి అనుగుణంగా తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలండి. Thank.
నా పేరు ఎల్ సతీష్ నాయక్ అండి. నేను విజిలెన్స్ డిపిఏడీనండి. కాకినాడ నుంచి వచ్చానండి. ఈ తుఫాన్కి కోటనందూరు మండలానికి ఇన్ఛార్జ్ కింద వేయటం జరిగిందండి పైన అధికారుల ఆదేశాల మేరకు. మేము రిపోర్ట్ చేసిన తర్వాత ఇప్పుడు మాకు పద్నాలుగు మంది స్టాఫ్ అందుబాటులో ఉన్నారండి. ఏ ప్రతి గ్రామంలో ఏ వాళ్ళకి సంబంధించిన లైన్ మెన్లు అందరూ కూడా అందుబాటులో రెడీగా ఉన్నారండి. ఎటువంటి సైక్లోను వచ్చే ఏదైనా ఇష్యూస్ వచ్చినా ముందుగా ఎదుర్కోవడానికి మనం అంతా రెడీగా ఉన్నామండి.
ఇష్యూస్ వచ్చినా
ప్రస్తుతానికి లైన్స్, సబ్స్టేషన్లు అన్నీ కూడా మేము విజిట్ చేయడం జరిగిందండి. అయితే ఎక్కడెక్కడ ట్రీ కట్టింగ్లు, అలాగే ఏమైనా పోల్స్ ఒరిగినాయి ఏమైనా ఉంటే అటువంటి మనం ఐడెంటిఫై చేసి అటువంటి వర్క్లు ఈ లోపల మనం ఉన్న స్టాఫ్తో చేయటం చేపించడం జరుగుతుందండి. ఆల్రెడీ మనకి తిరుపతి నుంచి ఒక పదిహేను మంది బ్యాచ్ వస్తారని మనకి చెప్పడం జరిగిందండి. ఇక్కడ ఆల్రెడీ ఒక పదిహేను మంది ఉన్నారండి. అలాగే ఒక రెండు జనరేటర్లు, ఆ pole drilling machine, crane, tractor, J C B అవన్నీ కూడా మనం ఏదైనా సైక్లోన్ డ్యామేజెస్ అవుతే వెంటనే మనం అటెండ్ అయ్యేటట్టుగా దానికి సంబంధించిన మెటీరియల్ కూడాను మనకి రాజమండ్రి బొంబు నుంచి రావడం జరుగుతుందండి.
J C B.
అన్ని మెటీరియల్, మెన్ను అంతా కూడాను మనం పకడ్బందీగా రెడీగా ఉంచామండి. ఎటువంటి విపత్కరమైన వచ్చినా మనం వెంటనే గంటల వ్యవధిలోనే మనం చాలా స్పీడ్గానే కరెంటు విద్యుత్ ఇవ్వటానికి మనం ప్రయత్నం చేయడానికి జరుగుతుందండి. చెప్పండి జై గారు, చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పి వెంకటరమణ, ఏఈ కోటనందూర్. ఈ తుఫాను నిమిత్తం మాకు మా సెక్షన్ నుంచి పదిహేను మంది స్టాఫ్ ఉన్నారండి. అలాగే పదిహేను మంది కోటనందూరు సెక్షన్ నందు, ఓ పదిహేను మంది చెన్నై కేఈ చెన్నైపాలెం సెక్షన్ నందు అటు ఏర్పాటు చేసామండి. అలాగే పోల్స్ కూడా నైన్ పాయింట్ వన్ పోల్స్ ముప్పై ఆరు, అలాగే ఎయిట్ మీటర్ పోల్స్ యాభై, ఇంకా అదర్ మెటీరియల్ కూడా మొత్తం అన్నీ రెడీగా పెట్టామండి. మొత్తం ఈ తుఫాన్ నిమిత్తం ఎక్కడ ఎటువంటి ఆటంకం జరిగినా డ్యామేజ్ అయినా మేము చేయడానికి రెడీగా సిద్ధంగా ఉన్నామండి. ఈ ముందే ముందస్తుగా లైన్ క్లియరెన్స్, ట్రీ కటింగ్ అన్నీ వాళ్ళకి మొత్తం క్లీన్ చేస్తున్నామండి. మొత్తం అంతా ఈ ఇటు ఎటు వచ్చినా ఏ విధమైన ఇబ్బందులు వచ్చినా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామండి. మీ సై మీకు లోకల్గా ఏ ఎక్కడెక్కడ ఏం జరిగినా ఏ డ్యామేజ్ వచ్చినా వన్ నైన్ వన్ టూ మీకు ఫోన్ చేసి మీరు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి.